కలకత్తాలో జూనియర్ డాక్టర్ మౌమితపై జరిగిన అత్యాచారం, హత్యపై సమగ్ర విచారణ చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మహిళా మోర్చ కోశాధికారి సివి జయలక్ష్మి ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం శివాలయం సర్కిల్లో కొవ్వత్తుల ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సివి జయలక్ష్మి మాట్లాడుతూ దేశంలో పలుచోట్ల మహిళలపై లైంగిక దాడులు, అత్యాచారాలు, హత్యలు అధికమయ్యాయని వీటిని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మౌమిత మృతి పట్ల విచారం వ్యక్తం చేశారు. మహిళల కోసం ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చి కఠినంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు దేశం పార్టీ నాయకులు ఆవుల దస్తగిరి, నూర్జహాన్, సుబ్బరాజు, జనసేన నాయకులు మాదాసు మురళి, సుంకర మురళి, బిజేపి నాయకులు గొర్రె శ్రీనివాసులు, శరత్ బాబు, సుబ్రహ్మణ్యం, బార్ అసోసియేషన్ న్యాయవాదులు ముడిమేల కొండారెడ్డి, అద్దంకి సుదర్శన, జింకా విజయలక్ష్మి, మల్లెల లక్ష్మి ప్రసన్న, ఎంఆర్పిఎస్ నాయకులు బాలలక్షుమయ్య, యాడికి రమేష్, మాల మహానాడు నాయకులు పసుపులేటి శివకృష్ణ, వివిధ సంఘాల వారు, సిబిఐటి విద్యార్థులు, మెప్మా కెజియా జాస్మీన్, మున్సిపల్ కమీషనర్ రఘునాథ్ రెడ్డి, ఆయా ప్రభుత్వ అధికారులు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.